నాయి బ్రాహ్మణ రజక సోదరులకి కేసీఆర్ ఇచ్చిన హామీలు ఎక్కడా? జిహెచ్ఎంసీ నాగార్జున సాగర్ ఎన్నికల కోసమే నాటకం ఆడాడా? ఏప్రిల్ 4న వచ్చిన జియోలో ఏముంది? 250 యూనిట్లలో కరెంటు ఫ్రీ అన్నది నిజం కాదా? కేసీఆర్ హామీని తుంగలో తొక్కి ఫీజులు పీకి వైర్లు కట్ చేసిన కరెంట్ డిపార్ట్మెంట్. ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న నాయి బ్రాహ్మ రజక సోదరులు. పరిష్కార మార్గం చెప్పిన జనం టీవీ శంకర్.
నమస్తే మిత్రులందరికీ కూడా. కేసీఆర్ కుట్రకు బలవుతున్నటువంటి ఇంకా రెండు వర్గాలు ఉన్నాయి. ఆ రెండు వర్గాలు ఎవరో మనం తెలుసుకుందాం. ఇక్కడ నాయి బ్రాహ్మణులు, రజక సోదరులు, వీళ్ళని మోసం చేస్తుండు కేసీఆర్. ఏ విధంగా మోసం చేస్తుండు, ఎట్లా మోసం చేస్తుండు, వీళ్ళు ఎట్లా మోసానికి గురవుతుర్రో ఒకసారి మనం తెలుసుకుందాం ఈరోజు టాపిక్లో. ఇక్కడ వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, మొత్తం చూడాలి. మీ అభిప్రాయాలను, మీ అమూల్యమైన సందేశాలన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఇక్కడ కేసీఆర్ రజక సోదరులకు, నాయి బ్రాహ్మణ సోదరులకు వాళ్ళు చేస్తున్నటువంటి పనిలో సెలూన్లు కావచ్చు, లేదా ల్యాండ్రీ షాప్, దోబిఘాట్లకు వీటికి 250 యూనిట్ల వరకు ఉచిత కరెంటు అని చెప్పేసి ఒక జీవోని తీసుకొచ్చిండు. ఏప్రిల్ నుండి ఫ్రీ కరెంటు వాళ్ళకు 250 యూనిట్ల వరకు ఈ సెలూన్లు, ల్యాండ్రీ షాప్, దోబిఘాట్లకు ఫ్రీ కరెంట్ అని ఒక జీవో తీసుకొచ్చిండు కేసీఆర్. మరి ఆ జీవో అమలవుతుందా అమలవుతలేదా అంటే ఫీల్డ్ మీదకి వెళ్ళి చూసినప్పుడు వాళ్ళు జీవో వచ్చింది 3 నెలల నుంచి, అంటే ఏప్రిల్లో వచ్చిన జీవో ఇప్పటి వరకు వచ్చింది, అమలు అవుతుందని చెప్పేసి వాళ్ళు కరెంటు కట్టకుండా ఉంటే అక్కడ ఫ్రీ కరెంట్ అన్నారు, ఫీజులు ఉడబుక్కపోతున్నారు. అయితే జీవో కరెంటు ట్రాన్స్కో వాళ్ళకి అందిందా అందలేదా? ఇక్కడ కరెంటు ట్రాన్స్కో వాళ్ళకి అందితే, ఆ జీవో అందితే ఇక్కడ ఉన్నటువంటి ఫీజులు, ఆ కరెంటు కట్ చేయాల్సిన అవసరం ట్రాన్స్కో వాళ్ళకు లేదు. రెండోది, జీవో అందకపోతే కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోను ఇంకా వీళ్ళకి ఎందుకు అందలేదు అంటే వీళ్ళను మభ్యపెట్టడానికి, రజక సోదరులను, నాయి బ్రాహ్మణ సోదరులను మభ్యపెట్టడానికి జీవో తీసుకొచ్చిర్రా? వాళ్ళకు హామీ ఇచ్చి ఎందుకు తుంగలో దొక్కుతున్నారు? వాళ్ళకు హామీ ఇచ్చి ఎన్నికలలో వాళ్ళ ఓట్లు దొబ్బుకోవడానికి కేవలం నామకే వాస్తి జీవో తీసుకొచ్చిర్రా? ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఎక్కడికక్కడ నాయి బ్రాహ్మణ సోదరులు కావచ్చు, ల్యాండ్రీ షాప్ కావచ్చు, సెలూన్ల షాపులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కరెంటు లైన్లను, ఫీజులను ఉడబిక్కుపోతున్నారు. మరి వీటికి ఎవరు సమాధానం చెప్పాలి? కేసీఆర్ ఏమో ఒక దిక్కు వీళ్ళకి 250 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అంటున్నాడు. ఇక్కడికి ఫీల్డ్ మీకు వచ్చేసరికి కరెంటు వాళ్ళు మాకు ఏ జీవో అందలేదు, పైనుండి ఆదేశాలు ఏం లేవు, కాబట్టి మేము కరెంటు ఉడవీకపోతున్నాం, లేదా మీరు ఖచ్చితంగా కరెంటు బిల్లు కట్టాల్సిందే అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇక్కడ ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు ఒకసారి తెలుసుకోవాలి. గతంలో జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కావచ్చు, లేదా 2018 అసెంబ్లీ ఎన్నికల ముందు మేనిఫెస్టోలో కావచ్చు, లేదా గతంలో జరిగినటువంటి నాగార్జున సార్ ఉప ఎన్నికల్లో కావచ్చు, నాయీబ్రాహ్మణ సోదరులకు లేదా అదేవిధంగా రజక సోదరులకు కేసీఆర్ హామీ ఇచ్చిండు, 250 యూనిట్ల లోపు ఉంటే ఉచిత కరెంట్ ఇస్తా అన్నాడు. మరి ఏప్రిల్ నుండి జీవో వచ్చింది, ఇంతవరకు అమలు కాలేదు. ఇక్కడ రజక సోదరులు, నాయీబ్రాహ్మణ సోదరులు ఎట్లాగో జీవో వచ్చిందని చెప్పేసి 3 నెలల నుంచి బిల్లులు కట్టట్లేదు. మరి కరెంటు వాళ్ళు వచ్చి బిల్లులు తీసుకుపోవాల్సి కట్ చేసి ఫీజులు డబ్బికపోయి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే దీనికి సమాధానం కేసీఆర్ చెప్తాడా? ఒకసారి చూడాలి. సర్కారు ఇచ్చినటువంటి జీవోను ట్రాన్స్కో అధికారులు బేఖాతరు చేస్తురా, లేదా అక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం నిజంగా జీవో ఇవ్వలేదా, జీవో ఇచ్చినట్టు వీళ్ళను మభ్యపెడుతున్నారా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఏప్రిల్ 4న వచ్చినటువంటి జీవో ఇంతవరకు అమలు కాలేదా, అమలైందా, ట్రాన్స్కో అధికారులకు అందిందా అందలేదా, గవర్నమెంటు జీవో బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. నాయి బ్రాహ్మణ సోదరులకు అదేవిధంగా రజక సోదరులకు తెలపాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ సీఎం చెప్తే ట్రాన్స్కో అధికారులు వింటురా వినట్లేదా అంటే ఇక్కడ ట్రాన్స్కో అధికారుల మధ్య సీఎం మధ్యలో సఖ్యత ఉందా లేదా అది కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. అంటే ఇక్కడ ఈ ఏప్రిల్ 4న వచ్చినటువంటి 250 యూనిట్లకు తక్కువగా ఉంటే ఫ్రీ కరెంట్ అనే జీవోను దదాపుగా 25,000 మందికి పైగా రజక సోదరులు, నాయీబ్రాహ్మణ సోదరులు అప్లికేషన్ చేసిర్రు, అప్లై చేసిర్రు. అంటే వాళ్ళ వ్యయ ప్రయాసాల కూర్చి డబ్బులు ఓర్చుకొని అప్లికేషన్స్ పెట్టిర్రు. అప్లికేషన్స్ మీద ఇంతవరకు స్పందన లేదు. అదేవిధంగా ఆ జీవో మీద స్పందన లేదు. మరి ఎలక్షన్లలో వాళ్ళ ఓట్లు దొబ్బుకోవడానికి జీవో తీసుకొచ్చిరా ఒకసారి మీరంతా కూడా అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం బయటికి చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ట్రాన్స్కో అధికారులు వాళ్ళకి స్పష్టమైన ఆదేశాలు వచ్చినాయా రాలేదా, ఆదేశాలు వస్తే ఏమొచ్చినాయో అది జీవో ఏముందో ఒకసారి బయటికి చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. అంటే మొత్తంగా ఇక్కడ కేసీఆర్కు మాటకు విలువ ఇచ్చి ఆయనకు ఓట్లు వేసిరు, గెలిపించారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మోసపోతున్నారు. మరి ఆ మోసానికి ఎక్కడ గురవుతున్నారో రజక సోదరులు, నాయీబ్రాహ్మణ సోదరులు ఒకసారి గమనించి కేసీఆర్ను ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడికక్కడ లైన్లు కట్ చేస్తే, ఎక్కడికక్కడ ఫీజులు ఉడబిక్తే ఊరుకోవాల్సిన అవసరం లేదు. కేసీఆర్ జీవో తీసుకొచ్చిండు కాబట్టి మీరు కట్టాల్సిన అవసరం లేదు. మీరు ఒక్కసారి ప్రశ్నించి మీ టాలెంట్ ఏందో హుజురాబాద్ ఎన్నికలలో చూపిస్తే దెబ్బకు ఖచ్చితంగా దిగివచ్చి మీకు 250 యూనిట్లకు తక్కువ కాలితే మీకు ఫ్రీ కరెంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ దెబ్బ ఏందో హుజురాబాద్ ఉప ఎన్నికల్లో చూపించాల్సిన అవసరం ఉందని రజక సోదరులకు, నాయీబ్రాహ్మణ సోదరులకు అందరూ కూడా తెలియజేస్తాను.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.